ఓం శ్రీమాత్రే నమః. అష్టాదశ శక్తి పీఠాలలో రెండవ శక్తిపీఠమైన కంచి కామాక్షి అమ్మవారి శక్తిపీఠాన్ని అయితే మేము దర్శించుకున్నాము. అసలు శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి ఏంటి అని అయితే ఇప్పుడు చెప్తాను. ఒకప్పుడు దక్ష ప్రజాపతి బృహస్పతి యాగం చేసుకున్నప్పుడు అందరు దేవతలకైతే ఆహ్వానం ఇస్తారు. బట్ మన ముల్లోకాలు శివుడికి అండ్ తన భార్య అయిన సతీదేవికి మాత్రం ఆహ్వానం రాదు. సో సతీదేవి ఏంటంటే దక్షుడికి ఇష్టం లేకుండా శివుని పెళ్లి చేసుకుంది. సో దానికోసమే సతీదేవిని అయితే వాళ్ళకి ఇన్విటేషన్ రాదు. బట్ సతీదేవి అంటే తండ్రి చేసుకునే యాగానికి ప్రత్యేకంగా పిలిపేమని అవసరమా అని చెప్పి తనైతే వెళ్ళి ఆ యాగానికి అటెండ్ అవుతారు. అక్కడ అటెండ్ అవుతున్న ప్రాసెస్లో దక్షుడు ఏంటంటే శివుణ్ణి అవమానపరుస్తారు. ఆ అవమానం తట్టుకోలేక సతీదేవి మంటలో దూకి చనిపోతారు. అంటే అగ్నికి ఆహుతవుతారు. సో ఈ విషయం తెలుసుకున్న శివుడు ఏం చేస్తాడంటే సో కోపంతో వెళ్ళి ఏదైతే సతీదేవి శవం ఉంటుందో అది తీసుకొని విలయతాండవం చేస్తూ ఉంటారు. సో మిగిలిన దేవతలందరూ అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి విన్నవించుకుంటారు, ముల్లోకాలు ఏలే శివుడే అలా ఉంటే ఏంటి పరిస్థితి అని. సో అప్పుడు విష్ణుమూర్తి తన చేతిలో ఉన్న సుదర్శన చక్రంతో సో ఏదైతే మన సతీదేవి మృతదేహం ఉంటుందో దానిపైనకి విసురుతాడు. సో అప్పుడు ఆ బాడీ అనేది కొన్ని పార్ట్స్ అవుతుంది. ఆ పార్ట్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్లో పడుతుంది. ఆ పడిన ప్లేస్లలోనే మనకి శక్తిపీఠాలుగా ఉంటాయి. సో ఆ శక్తిపీఠం ఉన్న ప్రతి ప్లేస్ దగ్గర మనకి శివుడు ఏదో ఒక రూపంలో అక్కడే వెలిసి ఉంటాడు. అండ్ ఏంటంటే శక్తిపీఠాలు 18 అని, 51, 52 అండ్ 108 అని కూడా లెక్కలు ఉన్నాయి. బట్ ఏంటి అనేది అయితే ఎగ్జాక్ట్గా తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం కమెంట్ చేయండి. అండ్ ఏంటంటే ఈ 18 శక్తిపీఠాలనే మనం అష్టాదశ శక్తిపీఠాలు అంటాము. అండ్ దీనికైతే చాలా ప్రాముఖ్యత ఉంది. సో ఈ అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన కంచి కామాక్షి శక్తిపీఠంకి అయితే వచ్చాము. హాయ్ గాయ్స్, సో లాస్ట్ వీడియోలో అయితే చెప్పినట్టు కాణిపాకం వెళ్ళి కాణిపాకం దర్శనం తర్వాత మేము టెంపోలో అయితే కంచికి స్టార్ట్ అయ్యాము. సో కాణిపాకం టు కంచి ఏంటంటే మనకి 104 కిలోమీటర్స్ ఉంది. సో మేము కంచికి రీచ్ అయ్యేసరికి అరౌండ్ 3:45, 4 అలా అయింది. సో ఆ టైంలో టెంపుల్ క్లోజ్ ఉండే. ఒక 5-10 మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అక్కడ ఉన్న క్రూ అయితే సో ఇప్పుడు టెంపుల్ ఓపెన్ చేశారు, ఇప్పుడు వెళ్తే దర్శనం ఈజీగా అవుతుందని చెప్పారు. సో మేమైతే లోపలికి వెళ్ళడం స్టార్ట్ చేసాము. మేము తూర్పు గోపురం నుంచి అయితే ఎంటర్ అయ్యాము. లైక్ ఏ టెంపుల్కైనా 4 గోపురాలు అయితే ఉంటాయి. సో మేము తూర్పు గోపురం నుంచి ఎంటర్ అయ్యాము. అసలు చూడండి, అసలు లోపలైతే ఎంత బాగుందో. అండ్ ఆ కోనేరు, అసలు ఆ వాటర్, లైక్ అక్కడ వాటర్ ఫ్లో వే అయితే చాలా అంటే చాలా నచ్చింది మాకు. సో అక్కడే కొద్దిసేపు ఆగి మేము ఫొటోస్ అవి అయితే తీసుకున్నాము. అండ్ ఎవ్రీ టెంపుల్లానే సో ఇక్కడ కూడా మొబైల్ అలో లేదు, బట్ బయట అయితే ఓకే. సో మేమైతే టెంపుల్ లోపలికి వెళ్ళేసి సో గర్భగుడిలో అయితే అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. సో నేను చెప్పినట్టే అసలు అమ్మవారిని చూస్తున్నంతసేపు కళ్ళల్లో తెలియని ఒక అలజడి టైప్లో, లైక్ బాడీకి గూస్ బంప్స్ రావడం అండ్ కళ్ళలో వాటర్, అదైతే అసలు టూ మచ్ ఉండే. అండ్ ఇక్కడ చూడండి జనాలు. అండ్ వెళ్ళేసి దర్శనం చేసుకున్నాము. అండ్ అమ్మవారి ప్రసాదంగా మాకైతే అమ్మవారి కుంకుమ కూడా ఇచ్చారు. అండ్ వెళ్ళేసి బయటకు అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే సో మన శక్తి పీఠాలలో ఇది అష్టాదశ శక్తి పీఠాలలో రెండవ శక్తి పీఠం. అండ్ ఇక్కడ ఏంటంటే సతీదేవి నాభి పడింది. సో దానివల్లే ఇక్కడ నాభి పీఠం అని కూడా అంటారు. ఇక్కడ కామాక్షి అమ్మవారు ఏంటంటే పద్మాసనంలో కూర్చొని భక్తులైతే ఏ ఏ కోరికలు కోరుకుంటారో ఆ కోరికలు నెరవేర్చే అమ్మవారిగా ఇక్కడ ప్రజలు నమ్ముతారు. సో అంతే నమ్మకంతో వచ్చి దర్శించుకుంటారు. అండ్ ఏంటంటే సో ప్రతి ఒక్కరూ లైఫ్లో ఒక్కసారైనా ఈ అష్టాదశ శక్తి పీఠాలను అయితే ఖచ్చితంగా విజిట్ చేయాలి. సో మీరు ఎవరెవరు ఇప్పటి వరకు ఎన్ని శక్తి పీఠాలని విజిట్ చేశారు అండ్ మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే కమెంట్ చేయండి. సో that ఫర్దర్గా వెళ్ళాలనుకునే వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకేంటంటే మేము ఈ కంచిలోనే ఇంకా వేరే టెంపుల్స్ కూడా వెళ్ళాము. సో అవి ఏంటి అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. How many Shakti Peethas did you visit? Please share your experience in the form of comment so that everyone will get to know. అదేనండి, మీరు ఎన్ని శక్తి పీఠాలకు వెళ్ళారు అండ్ అవేంటో కమెంట్ చేస్తే అందరికీ యూజ్ అవుతుంది. And thank you so much for watching. Please do support as always. Thank you.